మన ఛానల్ నుంచి అందరికీ నమస్కారం. కైలాస ఆలయం రహస్యాలు మరియు అందులోని అద్భుతాలు. భారతదేశంలో అనేక ఆలయాలు ఉన్నాయి. కానీ ఒక ఆలయం మాత్రం మిగతా అన్నిటికీ వేరే. ఒక రహస్యం, ఒక అద్భుతం, ఒక ప్రశ్నకు ఇప్పటికీ సమాధానం లేనిది. అదే ఎల్లోరాలోని కైలాస ఆలయం. ఒకే రాతి బండని తవ్వి ఆకాశాన్ని తాకే దేవాలయాన్ని ఎలా నిర్మించగలిగారు? ఈ స్టోరీ అయితే ఈరోజు తెలుసుకుందాం. తప్పకుండా ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఏమన్నా డౌట్స్ ఉంటే కామెంట్ రూపంలో తెలియచేయండి. బట్ అందరూ వీడియో చూస్తున్నారు కానీ ఎవరు లైక్ చేయట్లేదు, ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. బట్ ఛానల్ని సపోర్ట్ చేయమని కోరుకుంటున్నాను. అయితే ఒకటవది కైలాస ఆలయం అద్భుతం. సాధారణంగా ఆలయాలు కట్టడం అంటే రాళ్ళు కట్ చేసి వాటిని ఒకదాని మీద ఒకటి అమర్చడం. కానీ కైలాస ఆలయం వేరు. దాన్ని పైనుండి కిందికి తవ్వి తీర్చిదిద్దారు. ఒకే రాతి బండలో నుంచి రెండు వందల అడుగుల ఎత్తు, నాలుగు వందల అడుగుల పొడవుతో ఆ మహా ఆలయం రూపొందించారు. అది ఎలా సాధ్యమైందో ఇప్పటికీ మిస్టరీగానే మిగిలిపోయింది. రెండవది శిల్పకళా రహస్యం. ఆ ఆలయంలోని ప్రతి శిల్పం ఒక అద్భుతం. రథాలు, విగ్రహాలు, గోపురాలు అన్నీ ఒకే రాతి బండలో చెక్కబడ్డాయి. ఇది కేవలం శిల్పకళ కాదు, ఒక మహాశక్తి ప్రతీక. కొంతమంది పరిశోధకులు చెబుతున్నారు, ఈ పని కోసం ఏడు లక్షల టన్నుల రాయి తవ్వి తీసివేయాల్సి వచ్చిందని. అది ఎలాంటి సాధనలతో సాధ్యమైందో ఎవరికీ అర్థం కాలేదు ఇంకా ఇప్పటికీ. అయితే మూడవది ఎవరు నిర్మించారు? చరిత్ర చెబుతుంది ఈ ఆలయం రాష్ట్రకూట రాజు కృష్ణుడు ప్రథముడు కాలంలో నిర్మించబడిందని. కానీ ఒకే రాజు కాలంలో ఇంత పెద్ద అద్భుతం ఎలా సాధ్యమైంది అనో ప్రశ్న. కొంతమంది అంటారు ఇది శతాబ్దాల పాటు కొనసాగిన ప్రాజెక్ట్ అని. మరికొందరు ఇది మానవ శక్తికి మించిన నిర్మాణం, ఒక దివ్యశక్తి లేదా వింత టెక్నాలజీ సహాయం లేకుండా సాధ్యం కాదని చెబుతున్నారు. కానీ కొన్ని మర్మాలు ఇంకా మిగిలే ఉన్నాయి. కైలాస ఆలయం కేవలం ఒక భవనం కాదు. అది ఒక రహస్య పుస్తకం లాంటిది. దాని లోపల మార్గాలు, గుహలు, ప్రతిమలు అన్నీ ఒక కోడెడ్ మెసేజ్లా ఉన్నాయి. ఎవరు నిర్మించారు? ఎలాంటి సాధనాలతో తవ్వారు? ఎంత సమయం పట్టింది? ఇవన్నీ ఇప్పటికీ మిస్టరీగానే ఉన్నాయి. నాలుగవది ఆధ్యాత్మిక అర్థం. హిందూ సంప్రదాయాల ప్రకారం కైలాసం అనేది భగవాన్ శివుడి నివాసం. ఆ శివశక్తిని భూమిపై ప్రతిబింబించడానికి ఈ ఆలయం నిర్మించబడిందని నమ్మకం. అందుకే ఇక్కడ కూర్చుంటే ఒక అపూర్వమైన శక్తి అనుభవం అవుతుంది. ఇది కేవలం రాతి బండ కాదు, ఒక దివ్యశక్తి, ఒక దివ్యశక్తి క్షేత్రం.
ఐదవది, శిల్పాల్లో దాగిన రహస్యాలు. కైలాస ఆలయం కేవలం ఒక నిర్మాణం మాత్రమే కాదు, అది ఒక గ్రంథం లాంటిది. ఇందులో చెక్కబడిన ప్రతి విగ్రహం, ప్రతి శిల్పం ఒక కథ చెబుతుంది. ఇక్కడ రామాయణం, మహాభారతం, పురాణాల్లోని ఎన్నో ఘట్టాలు రాతిలో శాశ్వతంగా చెక్కబడ్డాయి. అదే సమయంలో ఖగోళ చిహ్నాలు, యంత్రాలు, రూపకల్పన లాంటి శిల్పాలు కూడా కనిపిస్తాయి. చారిత్రకులు చెబుతున్నారు, ఈ శిల్పాలు ఒక కాల సాక్ష్యం. ప్రాచీన యుగంలో ఉన్న జ్ఞానం, శాస్త్రం, ఆధ్యాత్మికత అన్నీ ఇక్కడ రాతిలో బంధించబడ్డాయి. కొందరు పరిశోధకులు అంటున్నారు, ఇది కేవలం కళ కాదు, ఒక కోడ్. ఇందులో భవిష్యత్తు తరాలకు ఒక గూఢ సందేశం దాగి ఉందని నమ్మకం. ఆరవది, మనకు చెప్పే సందేశం. కైలాస ఆలయం కేవలం ఒక మిస్టరీ కాదు, అది ఒక ప్రేరణ. ఈ ఆలయం మనకు చెబుతున్న సందేశం స్పష్టంగా ఉంది. మనిషి ఏకాగ్రత, భక్తి, జ్ఞానం మరియు కట్టుబాటుతో అసాధ్యాన్ని సాధించగలడు. మనం ఈరోజు ఆధునిక యంత్రాలు, టెక్నాలజీ ఉన్నా కూడా ఇలాంటి అద్భు అద్భుతాన్ని సృష్టించలేకపోతున్నాం. కానీ ఆ కాలంలో ఉన్న యోగులు, శిల్పాలు, కార్మికులు తమ భక్తిని, తమ శక్తిని ఒకే దిశగా ప్రవాహింపజేశారు. అందుకే కైలాస ఆలయం లాంటి శాశ్వతమైన కృతి సాధ్యమైంది. ఇది మనకు గుర్తు చేస్తుంది, శరీరం నశించవచ్చు, కానీ మన జ్ఞానం, మన శ్రద్ధ, మన భక్తి శాశ్వతం. అదే కారణం ఎందుకంటే ఈ ఆలయం వేల ఏళ్ల తర్వాత కూడా శక్తివంతంగా నిలబడి ఉంది. ఏడవది, కానీ కొంతమంది శాస్త్రవేత్తలకు కొన్ని సందేహాలున్నాయి. కైలాస ఆలయాన్ని చూసి ప్రతి శాస్త్రవేత్త, ఇంజనీర్ ఒక ప్రశ్న అడిగారు. ఇలాంటి నిర్మాణం ఎలా సాధ్యమైంది? ఒకే రాతిబండని పైనుంచి కిందకు తవ్వి ఇంత సరిగ్గా ఆర్కిటెక్చర్ తీర్చిదిద్దడం అంటే ఇది సామాన్యమైన మాట కాదు అని. ఆ కాలంలో ఎలాంటి పరికరాలు లేవు, ఏ బ్లూ ప్రింట్ కూడా దొరకలేదు. కొంతమంది పరిశోధకులు అంటున్నారు, ఇది ఒక రహస్యమైన శిల్పశాస్త్రం, వాస్తుతంత్రం ఆధారంగా రూపుదిద్దుకుంది అని. మరికొందరు ఇది ప్రాచీన టెక్నాలజీ లేదా యంత్రాలు లేకుండా సాధ్యం కాదని నమ్ముతున్నారు. అందుకే కైలాస ఆలయం ఇప్పటికీ ప్రపంచ ఇంజనీర్లకు ఒక అజ్ఞాత సవాలుగా ఉంది. ఎనిమిదవది, శాశ్వత అద్భుతం. కైలాస ఆలయం ఒక ప్రశ్న మాత్రమే కాదు, అది మానవ చరిత్రలో ఒక మైలురాయి. దాన్ని ఎవరు నిర్మించారు, ఎలా నిర్మించారు అనే ప్రశ్నలకు సమాధానాలు లేకపోయినా ఆ ఆలయం మనకు చెప్పే సందేశం మాత్రం స్పష్టంగా ఉంది. భక్తి, శ్రద్ధ మరియు ఏకాగ్రత ఉంటే అసాధ్యం అనే పదం ఉండదు. వేల ఏళ్ల తర్వాత కూడా ఈ ఆలయం నిలిచి ఉండటం మనకు చెబుతుంది, శరీరం క్షీణిస్తుంది, రాజ్యాలు మారిపోతాయి, కానీ నిజమైన సృష్టి, నిజమైన భక్తి మాత్రం శాశ్వతం.
కైలాస ఆలయం కేవలం రాతితో చెక్కబడిన దేవాలయం కాదు. అది ఒక సజీవ అద్భుతం, భగవాన్ శివుడి సాక్షాత్కారం. అయితే స్ఫూర్తిదాయకంగా చెప్పాలంటే కైలాస ఆలయం మనకు చెబుతున్న మహా సందేశం ఏమిటంటే, భక్తి ఉంటే అసాధ్యమనే పదం ఉండదు. ఈ ఆలయం రహస్యం ఇంకా మిగిలే ఉంది. కానీ ఒక విషయం మాత్రం నిజం. ఇది శివశక్తి, మానవ శక్తి, భక్తి ఈ మూడింటి కలయికలో పుట్టిన శాశ్వత అద్భుతం. అదే కైలాస రహస్యాలు మరియు దానిలో ఉన్న అద్భుతాలు. వీడియో కనుక ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే తప్పకుండా ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అభిప్రాయం ఏంటో కామెంట్ రూపంలో తెలియజేయండి. తప్పకుండా ఛానల్ను సపోర్ట్ చేయాలని అడుగుతున్నాను. అందరూ కూడా వీడియోని చూస్తున్నారు, బట్ లైక్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేయడం లేదు. దయచేసి తప్పకుండా అందరూ ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇలానే మన ఛానల్ను సపోర్ట్ చేయండి.